Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V one zero four A జిల్లా VASAvi CLUB యూత్ కోదాడ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రికి ఆక్సిజన్ కాన్సంట్రేటర్ వితరణ. V one zero three A జిల్లా వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు. V two zero four A నూతన గవర్నర్కు జిల్లా పోడియం బ్యానర్ అందజేత. వి టూ లెవెన్ ఏ జిల్లా నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V two one six A జిల్లా VASAvi CLUB వనిత అనకాపల్లి నూతన కార్యవర్గం. V two one six A జిల్లా VASAvi CLUB చోడవరం కపుల్స్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
District news. V one zero four A జిల్లా VASAvi CLUB యూత్ కోదాడ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రికి ఆక్సిజన్ కాన్సంట్రేటర్ వితరణ. V one zero four A జిల్లా VASAvi CLUB యూత్ కోదాడ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రికి డెబ్బై ఐదు వేల రూపాయల విలువైన ఆక్సిజన్ కాన్సంట్రేటర్ను వితరణ చేశారు. ఇందుకు అవసరమైన సహాయాన్ని బండారు పద్మ సాంబశివరావు మనవరాలు చార్వి ఉదంతిక అందజేశారు. ఈ కాన్సంట్రేటర్ను జిల్లా గవర్నర్ రాచర్ల కమలాకర్ చేతుల మీదుగా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ దశరథకు అందజేశారు. ఈ కార్యక్రమంలో పబ్బతి వేణుమాధవ్, ఐపీసీలు పబ్బా గీత, చట్లా విజయశేఖర్, జిల్లా incharge Jagiri Prasad, region chairman Challa Lakshminarsaiah, zone chairman Belide Bharat, Bandaru Srinivasarao, Bandaru Rangarao, Hariprasad, Vempati Madhu, Rayapudi Venkatanarayana, Vangaveeti Prashanth, club సభ్యులు బండారు జయకృష్ణ, సాయి కుటుంబ సభ్యులు, క్లబ్ అధ్యక్షులు ఇమ్మడి అనంత చక్రవర్తి, సెక్రటరీ వంగవీటి భరత్ చంద్ర, కోశాధికారి గుడుగుంట్ల నాగా అఖిల్, ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
V one zero three A జిల్లా వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు. V one zero three A జిల్లా Vasavi club greater Vasavi club senior citizen ఆధ్వర్యంలో vasavi matha ఆలయంలో ముగ్గుల పోటీని నిర్వహించారు. విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. పోటీలో పాల్గొన్న పిల్లలకు వనితా క్లబ్ అధ్యక్షులు బూసా మాధురి పరీక్షల ప్యాడ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వనితా క్లబ్ పిఎస్టీలు, వాసవి గ్రేటర్ పిఎస్టీలు, వాసవి క్లబ్ సీనియర్ సిటిజన్ పిఎస్టీలు, international vice president Elimalla Manoj, district incharge public relation officer Manuka Rajendra Prasad, district incharge Neeli Lakshmi, ఇతర సభ్యులు పాల్గొన్నారు. V two zero seven A నూతన గవర్నర్కు జిల్లా పోడియం బ్యానర్ అందజేత. V two zero seven A జిల్లా నూతన గవర్నర్కు రెండు వేల ఇరవై మూడు గవర్నర్ వెలుగూరి వెంకట చంద్రశేఖర్ జిల్లా podium banner collar governor M V Ramesh Babu చేతులకు గ్యాంగ్ అండ్ గ్యావల్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో నారాయణం తులసి స్వప్న, కోటా సురేష్ బాబు, దేశు వెంకట ప్రసాద్, రీజన్ వన్ చైర్మన్ మునగా ఉమా శివలక్ష్మి, నరేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Vasavi club Kanigiri, Vasavi club Mogalluru, V K S P Kanigiri club సభ్యులు తమ వన్ జీరో వన్ జీరో ఫారాలను అందజేశారు. కనిగిరి క్లబ్ పిఎస్టీలు అందరూ పాల్గొనడం జరిగింది.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V two one six A జిల్లా వాసవి క్లబ్ చోడవరం కపుల్స్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V two one six A జిల్లా వాసవి క్లబ్ చోడవరం కపుల్స్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం స్థానిక వాసవి క్లబ్ భవన్లో కోలాహలంగా జరిగింది. ఇంటర్నేషనల్ డైరెక్టర్ శ్రీనాథ్ శ్రీను ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నూతన అధ్యక్షుడిగా ఆసం శ్రీనివాసరావు, సెక్రటరీ వల్లంపాటి విఠలరావు, ట్రెజరర్ మద్దాల బుచ్చిరాజుల చేత installation officer governor Y Narasimha Rao ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో తక్షణ పూర్వ గవర్నర్ పిఎస్ వరహాలరావు, కేబినెట్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. వి టూ లెవెన్ ఏ జిల్లా నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. వి టూ లెవెన్ ఏ జిల్లా ఇన్స్టలేషన్ కార్యక్రమం కోలాహలంగా జరిగింది. నూతన కార్యవర్గం చేత కొత్త గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించారు. ARYA VYSYA కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమానికి అంతర్జాతీయ కార్యదర్శి డాక్టర్ హెచ్ఎస్ నాగభూషణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
V two one six A జిల్లా వాసవి క్లబ్ వనితా అనకాపల్లి నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V two one six A జిల్లా వాసవి క్లబ్ వనితా అనకాపల్లి నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం గ్రంథి సత్యనారాయణ హాల్లో జరిగింది. ఈ సందర్భంగా నూతన కార్యవర్గ సభ్యులైన అధ్యక్షులు జంగాల ఫణి, సెక్రటరీ గుర్రం సువర్ణ, ట్రెజరర్ దాసరి సునీత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో తక్షణ పూర్వ గవర్నర్ పిఎస్ వరహాలరావు, నూతన గవర్నర్ why నరసింహారావులతో పాటు వంద మంది సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిరుపేద మహిళకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఇరవై నాలుగు మంది కొత్తగా సభ్యులు క్లబ్బులో సభ్యత్వం తీసుకున్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I వారి నిత్యవార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.